ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కానీ మినిస్టర్లు కానీ ఎవరూ కూడా నిజంగా ప్రజల వద్ద లేరు, ఎటువంటి సహాయ సహకారాలు అందించట్లేదు, అధికారులు కూడా స్పందించట్లేదని మాట్లాడుతున్నారు. అంటే ఏంటి ఇది కూడా మీరు ఒక సోషల్ మీడియాలో ఒక ఫేక్ ప్రచారమే చేస్తున్నారా? నిజంగా అక్కడ ఎవరు స్పందించట్లేదు అనే దానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? పోనీ నిజంగానే ఇక్కడ సమస్య వచ్చింది, కూటమి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళకి సహాయం చేయట్లేదు అనే దానికి మీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా? ప్రూఫ్ ఉంటే చూపించండి పోనీ. ఓకే, ఇప్పుడు సంభవించినప్పటి నుంచి కూడా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ, అంటే నేను నేను మామూలుగా మాట్లాడుతున్నాను, ఏ విధంగా వీళ్ళు సహాయ సహకారాలు చేస్తున్నారనే విషయం గురించి నేను మామూలుగా మాట్లాడుతున్నాను, నేను ఎవరికేమీ సపోర్ట్ చేయట్లేదు.
ఖచ్చితంగా
సో మనమే మీడియాలో చూస్తున్నాము, టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు, సమీక్షలు చేస్తున్నారు, సహాయ సహకారాలు అందించాలని చెప్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు, మాట్లాడారు, వాళ్ళకి కనీస సౌకర్యాలు ఏం కావాలని కూడా ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా మీరు ఎటువంటి సహాయ సహకారాలు అందించట్లేదనే దానికి ఒక ప్రూఫ్ చూపించండి పోనీ.
ఎటువంటి సహాయ సహకారాలు సరైనటువంటి ఏదైతే అవసరానికి తగినటువంటి ప్రణాళిక కానీ సహాయం కానీ ప్రభుత్వ యంత్రాంగం యొక్క అప్రమత్తత కానీ లేదంటున్నాం. ఉదాహరణ కూడా నేను చెప్పాను మేడం, ఇక్కడ ఫేక్ ప్రచారం అంటున్నారే, దీనికి వేదిక ఐటీడీపీ. ఐటీడీపీ వారిని నెలకు నలభై వేల నుంచి అరవై వేల వరకు జీతాలు ఇచ్చి వందలాది మందిని పెంచి పోషిస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందరికీ తెలిసినటువంటి అంశమే. హైదరాబాద్ లో ఎన్టీఆర్ భవన్ వేదికగా కూడా ఈ యొక్క ఫేక్ ప్రచారం జరుగుతుంది అనేది ఇదంతా కూడా మనకు తెలిసింది గతంలో. నేనేమంటున్నానంటే ఇక్కడ సగం మంది ఎమ్మెల్యేలు, వందకు పైగా ఎమ్మెల్యేలు ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ లో నివాసం ఉండలేదు మేడం, పక్క రాష్ట్రాల్లో ఉంటున్నారు. అట్లాగే మంత్రులు కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ ఏదైతే ఇరవై మంది పైగా మంత్రులు, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రితో సహా ఏదైతే డిఫాక్టో సీఎం లోకేష్ తో సహా హైదరాబాద్ లో నివసిస్తున్నారు. అక్కడ వీళ్ళకి ఏం పని? హైదరాబాద్ కి లేకపోతే తెలంగాణకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారని కృష్ణవేణి గారు ఆన్సర్ చేయలేరు, లక్ష్మీపార్వతి గారు ఆన్సర్ చేయలేరు. మేము అదేమంటే వైసీపీ రాజకీయం చేస్తుంది అంటే ఒక విమర్శ చేస్తే లేకుంటే సహేతుకమైనటువంటి సూచన చేస్తే అది రాజకీయం అని చెప్పి మా మీద ఏదో బురద చల్లాలనేటువంటి ఆకాంక్ష తప్పితే ఆమె సరి చేసుకుని ముందుకెళ్లాలనేటువంటి పరిస్థితి అవును మేడం.
అంటే మీరు మీరు రామారావు గారు, మీరు మీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు మీరు కూడా అదే జిల్లాలో ఉన్నారా? అక్కడే ఉండి ప్రజల అవసరాలు తీర్చారా? అంటే మీరు వేరే పక్క రాష్ట్రంలో ఎక్కడా లేరా?
ఖచ్చితంగా మేడం, మా నాయకుడు
మీరు వేరే దగ్గర లే ఉండి పరిపాలించలేదా?
మా లేదు మేడం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అకుంఠిత దీక్షతోటి తాడేపల్లిలో నివాసం ఉంటూ ఆయన ఎప్పుడు హైదరాబాదు బెంగళూరు వెళ్ళలేదు మేడం ముఖ్యమంత్రిగా ఉన్న. ఇది వాస్తవం, గమనించాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు దాదాపు డెబ్బై ఏడు సార్లు పైగా ఇప్పటికి ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ వెళ్ళిన పరిస్థితి. అదే పరిస్థితి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి విషయం చూస్తే ఆయన నూట ఇరవై సార్లు దాకా ఈ రోజు హైదరాబాద్ స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళారని మనకు సమాచారం. అట్లాగే లోకేష్ కూడా. ఇంకా మంత్రుల సంగతి చెప్పనవసరం లేదు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతూ వీళ్ళు హైదరాబాద్ లో వాసం ఉండాల్సిన పరిస్థితి ఏంటి మేడం? అమరావతి లేదంటే విజయవాడలో ఉండి ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి దానికి వీళ్ళు కృషి చేయాలి. ఈ మన పవన్ కళ్యాణ్ అయితే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఆయన చూస్తున్నాం పరిస్థితి. ఇప్పటికే రెండు సినిమాలు తీసి ప్రమోట్ చేసుకుంటున్నాడు. సినిమా షూటింగ్ జరుపుకుంటూ నాకు ఆరోగ్యం బాగలేదని అబద్ధాలు చెప్పినటువంటి అంశాన్ని మేము వెలికి తీసాం కదా మేడం. ఇది ఫేక్ ప్రచారమా? సినిమాలు తీసింది వాస్తవం కాదా? సినిమాల్ని తెలంగాణలో ఒక టికెట్, ఇక్కడ ఒక టికెట్ అంటే వీళ్ళు ఆదాయం కోసం రాజకీయాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎవరు క్షుద్ర రాజకీయాలు చేస్తున్నారు?
ఆయన వృత్తి అండి అది.
ఎవరు మోసపూరితమైనటువంటి విధానం చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ గారు వృత్తి.
ప్రజలు ఎవరు మభ్య పెడుతున్నారు? ప్రజాధనాన్ని ఎవరు దుర్వినియోగం చేస్తున్నారు? ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం నా యొక్క వ్యవస్థ ఏదైతే జగనన్న తీసుకొచ్చినటువంటి వ్యవస్థను ధ్వంసం చేశారు కదా.
అంటే ఇప్పుడు మీకు అక్కడ ఏం కనిపించింది రామారావు గారు? అంటే ఇప్పుడు తెలంగాణలో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఒకటి అని అంటే అక్కడ ఒక నటుడుగా కనిపించాడా లేకపోతే ఒక రాజకీయ నాయకుడిగా డిమాండ్ చేస్తున్నట్టు కనిపించిందా మీకు?
ఇక్కడ ఒకటే మేడం, తెలంగాణలో వీళ్ళకి అధికారం అంటే డైరెక్ట్ గా లేదు కాబట్టి ఇక్కడేమో రేట్లు పెంచుకున్నారు వీళ్ళు ఇష్టానుసారంగా, మాకు ప్రభుత్వం ఉంది కాబట్టి. తెలంగాణలో మరి వంద రూపాయలు ఉన్నటువంటి టికెట్ ఇక్కడ అదే టైంలో ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అమ్మారు కదా మేడం. ఇక్కడ ఇటువంటి పరిస్థితులు వాళ్ళు వ్యాపారాత్మకమైనటువంటి విధానం తప్ప, తుఫాన్లు కూడా వ్యాపారం చేస్తున్నారు, తుఫాను కూడా రాజకీయం చేస్తారు తప్ప వాళ్ళు చిత్తశుద్ధి లేదనేది గ్రౌండ్ అర్థమైంది ప్రజలకు.
సరే సరే రామారావు గారు రామారావు గారు టాపిక్ ఎక్కడో డైవర్ట్ అయిపోతుంది.
మనం ఎన్ని చెప్పుకున్నా కూడా
సరే, మీరు అసలు ఎవరు ఏమీ చేయట్లేదు అనే దానికి అదిగో విజువల్స్లో కూడా మనం చూస్తున్నాం ప్రత్యక్షంగా. సరే, మీరు చేసిన సహాయ సహకారాలు ఏమైనా ఉంటే మీరు అందరూ కూడా వెళ్ళారని చెప్తున్నారు కదా, మరి మీ వీడియోలు కూడా ఉంటే చూపించండి, చూద్దాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా చూపిస్తారు మేడం,
పోనీ ఏమీ చెయ్యట్లేదు అన్నారు కదా వాళ్ళు.
ఖచ్చితంగా చూపిస్తారు మేడం. ఖచ్చితంగా మా నాయకులు కార్యకర్తలు వరద సహాయక చర్యల్లో పాల్గొన్నారు. వీడియోలు ఫోటోలు పెడతారు.
ఇవాళ కూడా కొన్ని వేల మందిని అక్కడ తుఫాను బాధిత కేంద్రానికి కూడా అక్కడ పంపించారు, అంటే ఆ పునరావాస కేంద్రానికి పంపించారు. ఏ ఏదైతే అక్కడ బంగ్లా కట్టి ఎవరికైతే ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడికి తరలించాలని చెప్పేసి కట్టుకున్నారో ఆ బాధితులందరినీ కూడా, ముంపు బాధితులందరినీ కూడా అక్కడ చేర్చారు. అండ్ వాళ్ళు సీఎం వెళ్ళి వాళ్ళని అక్కడ పరామర్శించారు కూడా. మరి మీరు ఎలా చెప్తున్నారు?
ఇక్కడ సమస్య మేడం, ఇక్కడ సమస్య వస్తుందంటే ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ని వీళ్ళు ధ్వంసం చేశారు. అట్లాగే విలేజ్ క్లినిక్లు మేడం, ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్లు ఉంటే ధ్వంసం చేశారు. సచివాలయం మీద ఏడుపు కొట్టు రాజకీయాలు చేశారు కదా మేడం. ఈ రోజు సచివాలయాలన్నిటికీ కూడా జనరేటర్లు పెట్టి ఆ యొక్క సచివాలయాలు వాడుకోమని ముఖ్యమంత్రి గారు చెప్పారంటే సచివాలయాలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మనం తెలుసుకోవాలి. నేనేమంటున్నానంటే రైతు భరోసా కేంద్రాల మీద వీరికి వివక్ష ఉంది. అందుకే వీళ్ళు సరైనటువంటి విధానంలో రైతాంగానికి ఆ రైతు భరోసా కేంద్రాలకు ఉన్నటువంటి లింక్ ని చెడగొట్టారు. వీళ్ళు చేస్తున్నటువంటిది అదే మేడం. గతంలో వాలంటీర్లు వరద సహాయక చర్యల్లో కానీ విపత్తులు వచ్చినప్పుడు కానీ చాలా మంచి రిజల్ట్ తోటి పనిచేశారు. అది ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆస్వాదించింది.
Okay,
ఈ రోజు చర్చించుకుంటున్నారు కుటుంబాలన్నీ కూడా వాలంటీర్ల వ్యవస్థ కనుక కొనసాగుంటే కొంచెం మేలు జరుగుండేది కదా అనేటువంటి అంశం.
right right.
షేక్ బాజీ గారు,
కూడా ఉంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కదా మేడం, ఇది అబద్ధం కదా. వాలంటీర్లని మరలా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి హామీ ఇచ్చి ఈరోజు మాట తప్పిన మాట వాస్తవమే కదా మేడం. ఇది ఫేక్ ప్రచారమా? నేను ఆధారంగా చెప్పగలను.
okay
ఆర్బీకేలు నిర్వీర్యం చేసింది వాస్తవం కాదా? గ్రామాల్లో మేము బల్క్ మిల్క్ ఏదైతే చిల్లింగ్ సెంటర్లు పెట్టి అక్కడ పాలు ఇవన్నీ కూడా వస్తువులు కల్పించాలని ప్రయత్నం చేస్తే వాటన్నిటిని కూడా ఆపిన మాట వాస్తవం కదా.
okay
ఈ ప్రభుత్వం ఉన్నటువంటి వ్యవస్థలు ధ్వంసం చేసింది. ఇప్పటికే సెబ్ను, దిశాని వీటన్నిటిని కూడా ధ్వంసం చేసింది కదా మేడం.
right right
వాలంటీర్ల వ్యవస్థను ధ్వంసం చేసింది. అట్లాగే సచివాలయ ఉద్యోగులు కూడా ఆ వ్యవస్థను కూడా ధ్వంసం చేయాలని ప్రయత్నం చేసింది, కానీ వీళ్ళు కాక ఆగారు. ఇక్కడ ఈ ప్రభుత్వం యొక్క చర్యలు మనకు అర్థమవుతున్నాయి కదా. అంతకంటే ఏం చెప్పాలి మనం? ఉదాహరణ లేకపోతే సాక్ష్యం.
right right Sheikh Baji గారు మాట్లాడదాం
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా తమ
ఇప్పుడు.
మాట్లాడదాం.
యొక్క